హలో అండి, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో చాలామంది ఏంటంటే ఏదైతే సేవింగ్ అమౌంట్ ఉంటుందో సో దాంట్లో చాలా వరకు ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం కానీ లేకపోతే ఏదైనా స్కీమ్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ చేస్తూ ఉంటారు కదా. ఇందుట్లో చాలామంది కూడా ఒకేసారి ఇన్వెస్ట్మెంట్ చేయడము లేకపోతే మంత్లీ మంత్లీ ఇన్వెస్ట్మెంట్ చేయడము అట్లాంటి స్కీమ్స్లో కూడా ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు కదా. అయితే నేను ఇవాళ చెప్పే ఈ వీడియోలో వచ్చేసి ఒకేసారి మనము వన్ ల్యాక్ రూపీస్ పెట్టుబడి పెడితే కోటి రూపాయలు అయితే మనకు రావడం జరుగుతుందండి. సో ఎవరైతే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటారో అలాంటి వాళ్ళకైతే ఇది బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చండి. ఇంతకీ అది ఏం స్కీము, ఎలా ఇన్వెస్ట్మెంట్ చేయాలి, సో కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు ఫిక్స్డ్ డిపాజిట్ కానివ్వండి, పోస్ట్ ఆఫీస్ స్కీమ్స్ కానివ్వండి, అలాంటివి కాకుండా మ్యూచువల్ ఫండ్స్ ఏదైతే ఉంటుందో, మ్యూచువల్ ఫండ్స్ సిప్ ఏదైతే ఉంటుందో, సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ కూడా మనకు బెస్ట్ ఆప్షన్ అని అనుకోవచ్చండి. సో ఇందుట్లో ఏంటంటే మనకు లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ మంచి రిటర్న్స్ అయితే పొందొచ్చండి. దీంట్లో మనం ఒకేసారి వన్ ల్యాక్ రూపీస్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే కాంపౌండ్ ఇంట్రెస్ట్ ద్వారా ఆ మొత్తం మనకు థర్టీ త్రీ ఇయర్స్లో మనకు వన్ క్రోర్ వరకు అయితే అవుతుందండి. సో కోటి రూపాయలు అయితే వస్తాయి. సో ఎవరైతే మనము వన్ ల్యాక్ రూపీస్ ఇన్వెస్ట్మెంట్ చేసి ఒక థర్టీ ఇయర్స్ వరకు వెయిట్ చేసి లాంగ్ టర్మ్ లాగా తీసుకోవాలి అనుకుంటే సో ఇదైతే బెస్ట్ ఆప్షన్ అండి. ఇంతకీ ఆ వన్ క్రోర్ అనేది ఎలా వస్తుందో చూసేద్దాము. ఈ మ్యూచువల్ ఫండ్ సిప్లో ఏంటంటే ఇయర్లీ మనకు ఫిఫ్టీన్ పర్సెంట్ చొప్పున వన్ ల్యాక్ రూపీస్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే వన్ క్రోర్ అయితే వస్తుందండి. సో ఇది వచ్చేసి మనకు మనం రిటైర్మెంట్ అయ్యే టైం వరకు ఫినాన్షియల్గా అయితే చాలా చాలా హెల్ప్ఫుల్ అయితే అవుతుందండి. అందుకే మనము చిన్న ఏజ్ నుంచి స్టార్ట్ చేస్తే రిటైర్మెంట్ అయ్యే టైం వరకు మంచి రిటర్న్స్ అయితే పొందొచ్చు మనము. సో చాలా వరకు మ్యూచువల్ ఫండ్స్లో చూసుకున్నట్లయితే ఇయర్లీ చూసుకుంటే twelve to twenty one percent వరకు మనకు వచ్చేసి రిటర్న్స్ అయితే వస్తున్నాయి కాబట్టి సో మనకు కొంచెం మ్యూచువల్ ఫండ్స్ అనేది మార్కెట్ రిస్క్ అయితే ఉంటుందండి. ఒకసారి ఇంక్రీజ్ అవ్వచ్చు, ఒకసారి డిక్రీజ్ అవ్వచ్చు, లేకపోతే యాస్టీస్గా కూడా ఉండొచ్చు. బట్ మ్యాక్సిమం చూసుకున్నట్లయితే ఒక టెన్ ఇయర్స్ తర్వాత లక్ష రూపాయలు పెట్టుబడి చేసుకున్నట్లయితే మనకు ఫోర్ ల్యాక్ రూపీస్ అయితే అవుతుందండి. అదే మనకు ట్వంటీ ఇయర్స్ తర్వాత అది మనకు సిక్స్టీన్ ల్యాక్స్ అయితే అవుతుందండి. అంటే మనకు ఈ ఇంట్రెస్ట్ అనేది కాంపౌండ్ అవుతూ ఉంటుంది కాబట్టి సో ఆన్ అండ్ యావరేజ్ మనకు ఫిఫ్టీన్ పర్సెంట్ అయితే కంపల్సరీగా వస్తుంది అండి. అందుట్లో కూడా మనము సిప్ వచ్చేసి లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే మంచి రిటర్న్స్ అయితే వస్తాయండి. అదే లక్ష రూపాయలని మనం థర్టీ ఇయర్స్కి తీసుకుంటే సిక్స్టీ సిక్స్ ల్యాక్స్ అయితే వస్తాయండి. కానీ థర్టీ త్రీ ఇయర్స్లో చూసుకున్నట్లయితే మనకు ఆల్మోస్ట్ కోటి రూపాయల వరకు అయితే వస్తుందండి. సో అదే వన్ ల్యాక్ రూపీస్ మనకు మల్టిపుల్గా కాంపౌండ్ ఇంట్రెస్ట్ అయ్యి ఫైనల్గా థర్టీ త్రీ ఇయర్స్ తర్వాత చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ మనకి కోటికి పైగా అయితే లభిస్తుందండి. సో ఇదైతే బెస్ట్ ఆప్షన్ అనుకోవచ్చు. సో ఎవరైనా వన్ టైం ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే ఈ మ్యూచువల్ ఫండ్ సిప్లో అయితే ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. సో that మీకు అదే అమౌంట్ అనేది ఒక థర్టీ ఇయర్స్ తర్వాత లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్ లాగా మనకు వన్ ల్యాక్ రూపీస్ పోయి మనకు వన్ క్రోర్ రూపీస్ దాకా అయితే వస్తుందండి. ఇది ఒక ఇంత మంచి అప్డేట్ అని అనుకోవాలి, మంచి స్కీమ్ అని అనుకోవాలి. సో ఒక్కసారి మీరు ఇన్వెస్ట్మెంట్ చేసే ముందు టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా చూసుకొని ఆ తర్వాత అయితే ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. సో వన్ ల్యాక్ రూపీస్ కాబట్టి ఇన్వెస్ట్మెంట్ అయితే చేయండి. సో ఒకటికి రెండు సార్లు టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా చూసుకోండి, ఎందుకంటే మార్కెట్ రిస్క్ ఉంటుంది కాబట్టి. సో చెక్ చేసుకొని ఇన్వెస్ట్మెంట్ అయితే చేసుకోండి. So this is the information, hope you understand. Thank you for watching. And అలాగే వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. సో that ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటారో సో వాళ్ళకి ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అవుతుందండి. సో ప్లీజ్ అండి, నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో that ఎలాంటి ఫ్యూచర్ అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. సో సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను.